మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం వాల్మీకి విజయ సాధన సమితి తరఫున గత ఎన్నో ఏళ్ళుగా గుంటూరు నియోజకవర్గంలో చౌడపల్లి మండలంలో శ్రీ భోకుంఠ గంగమ్మ గారి దేవస్థానము ఆలయ చైర్మన్గా ఎన్నో సార్లు వాల్మీకి పోయలు అడుగు అడుగుతూనే ఉన్నారు కానీ ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకోకుండా అనేక కులాల కుల సంఘాలకైతే ఇవ్వడం జరుగుతూ ఉంది అగ్ర కులాలైతే అనవీ చైర్మన్ పదవి ఉన్నారు దయచేసి ఈసారి చౌడపల్లి మండలంలో శ్రీ భోగిండగంగ గారి ఆలయ గా అక్కడ కాగి పంచాయతీలో గమ్మల గంగరాజు అనే వ్యక్తి ఆ కుటుంబము దేవస్థానంలో నిజంగా ఎన్నో సేవ చే చేయడం జరిగింది గంగరాయన్న గమ్మల గంగారాయణ గారు ఆల్రెడీ వాళ్ళు నాన్న కూడా గోయకొండలో నెమ్మదిగా పనిచేయడం జరిగింది అదేవిధంగా గంగురాజన్ కూడా రెండు తూర్లు రెండు చూరులో నెమ్మదిగా పనిచేయడం జరిగింది దేవం సేవ అంత చేస్తుంటే కూడా అదేవిధంగా గ్రామ అభివృద్ధి అయితే ఏమి అభివృద్ధి అయితే మండల అభివృద్ధి అయితే గోయకొండ గంగమ్మ దేవస్థానం గడ అభివృద్ధి అయితే అన్నిటికీ సహకరిస్తూ ఆ కుటుంబము ఎంతో సేవ చేసింది గోయకొండ గంగమ్మ తల్లికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఇంక ముందే రెండు సూర్లు సర్పంచ్గా ఆ కుటుంబంలో నిండి వచ్చారు సర్పంచ్గా చేశారు కానీ ఇద్దరు ఒక సర్పంచుల్ని ఆ కుటుంబాన్ని ఇంతకు పట్టించుకోవడం లేదు ఏ పార్టీ వచ్చినా అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీ గెలిచినప్పుడు కూడా ఎన్నోసార్లు మేము ఉద్యమాలు చేసి గత పత్రాలు అందరికీ అంత చేయడం జరిగింది అదేవిధంగా కుమ్మూరులో పాదయాత్ర పాదయాత్ర చేసి పాదయాత్ర నీటిని భూమికులందరికీ పాదయాత్ర చేయడం జరిగింది అదేవిధంగా ఇళ్ళ న్యాయ దీక్షలు అయితే చేయడం అదేవిధంగా ఆవు న్యాయ దీక్షలు చేసినాం అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు చేస్తూ భోగిలకు గంగమ్మ చైర్మన్ ఆలయ్య చైర్మన్గా ఎన్నో ఎన్నోసారి పోరాటం జరిగింది కానీ ఇద్దరు బోయలు పట్టించుకున్న లేదు పేరుకేమో బోయ బోయకుండా గంగమ్మ ఉంది కానీ కానీ అక్కడ అనుభవించేది అదురుకున్నాను తప్ప బోయలు ఎప్పుడూ అనుభవించలేదు మేము మా మా అమ్మవారిని మా తల్లిని మేము సేవ చేసుకోవాలని మేము మొదలు అడుగుతాం కానీ పట్టించుకున్న నాదలు లేకుండా పోతానండి అదేవిధంగా ఆ కుటుంబము కాగిత పంచే ఉన్న గంపల గంగరాజన్నకు ఖచ్చితంగా ఈసారి గోయకొండ చైర్మన్ పదవి ఇవ్వాల్సిందే అని చెప్పి వాల్మీకి రిజల్ట్ సాధించిన తరఫున డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఆ కుంగు నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ లేదేమి ఎస్టీలు అయితే బీసీలు అయితే అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు ఓవెల్కి ఒకసారి ఇస్తే ఏమైంది అని కూడా ఇంతకుముందు మీటింగ్లు పెట్టడం జరిగింది అదేవిధంగా ఈ గంగరాయన చేయన బీసీలలో ఎన్నో పోరాటాలు చేసినాడు గంగరాయనకు బీసీలో ఎస్సీలు అందరూ కలుసుకొని అక్కడ ఒక సభ ఏర్పాటు చేసి అతని సన్మాన కార్యం కూడా చేయడం జరిగింది కానీ అక్కడ లోకల్గా ఉండే లీడర్లు ఎవరు కానీ పట్టించుకోకుండా మమ్మల్ని తడివేస్తూనే ఉన్నారు భోయకొండ బా అమ్మవారు మా అమ్మవారు మా తల్లి కానీ మాగా హక్కు లేకుండా చేస్తున్నారు కాబట్టి దయవచ్చి ఈసారైన వాల్మీకుల్ని మీరు వాల్మీకుల్ని గంగమ్మ భోయకొండ గంగమ్మ ఆలయ చైర్మన్గా మన గమ్మల గంగారాన్ని ఇవి ఇస్తారని ఆశిస్తూ తెలియజేస్తున్నాం అదేవిధంగా పుంగుల నియోజకంలో ఉన్న గారు కూడా మేము రాష్ట్రంలో ఉన్న వాల్మీకులను కూడా మేము కూడా వచ్చి వినతపత్రం సమర్పిస్తాం అతి త్వరలోనే అదేవిధంగా మేము ఇప్పుడు కొత్తగా ఇప్పుడు జనసేన పార్టీ అయితేమి ఏమి బీజేపీ పార్టీ అయితే ఏమి తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వాల్మీకులంతా కూడా మేము పనిచేసాం ఈ పార్టీని గెలిపించుకున్నాం ఎందుకంటే వాల్మీకులు అంటే అభిమానం తెలుగుదేశం పార్టీకి ఉంది ఎందుకంటే ప్రతి చోట కూడా మేము వాల్మీకులు చేర్పించి తెలుగుదేశం పార్టీకి పనిచేయడం జరిగింది కాబట్టి దయవంచి ఈసారి నామినేట్ పోస్టులు ఖచ్చితంగా వాల్మీకి బయలుకి ఇవ్వాలా ఎందుకంటే మేము అందరికీ కలుసుకొని ప్రతి ప్రోగ్రాం చేసి చేయడం జరిగింది దయవంచి చేరే పదవి ఈ వర్షం డిమాండ్ చేస్తున్నామని చెప్పి సవాల్ తెలియజేస్తున్నాం